అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మే 1, 2025 గురువారము, శ్రీ విశ్వవాసనామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం, ప్రభుత్వ సెలవు దినం. ఈరోజు చవితి, అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మరియు మేడే. సూర్యోదయం ఉదయం 5:39, సూర్యాస్తమయం సాయంత్రం 6:21. తిథి శుక్ల చవితి సాయంత్రం 4:24 వరకు. తదుపరి పంచమి. నక్షత్రం మృగశిర నక్షత్రం రాత్రి 7:11 వరకు. తదుపరి ఆరుద్ర నక్షత్రం. యోగం అతిగండ ఉదయం 11:35 వరకు. తదుపరి సుకర్మ. కరణం వనజి ఉదయం 7:02 వరకు. తదుపరి బాలవ. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం పగలు 1:30 నుండి 3 గంటల వరకు. యమగండం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుండి 10:48 వరకు. పునర్ప్రారంభం మధ్యాహ్నం 2:48 నుండి 3:36 వరకు. వర్జము తెల్లవారితే 3:18 నుండి 4:51 వరకు. అమృత గడియలు ఉదయం 10:49 నుండి 12:21 వరకు. మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.